రాష్ట్రంలో జగన్ ప్రభుత్వ హయాంలో పదిహేడు వైద్య కళాశాలల నిర్మాణానికి కేంద్రం వాటాగా తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చిందని, దాదాపు ఐదు వేల కోట్లను ప్రభుత్వం అప్పు చేసిందని, అయినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా వైద్య కళాశాలల పరిస్థితి ఉందని ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. అసలు ఆ నిధులు ఎటు మళ్లించారో జగన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. స్థానిక జయన్ రోడ్ సితారా ఫంక్షన్ హాల్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగన్ చెప్పినట్టు రాజమహేంద్రవరం మెడికల్ కాలేజ్ చూసి ఆహా అనలేం, కానీ రెండు ప్రవేశ ద్వారాలతో నిర్మించుకున్న వైసీపీ కార్యాలయాన్ని చూసి మాత్రం ఓహో అనగలమని ఎద్దేవా చేశారు. జగన్ హయాంలో పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో వైద్య కళాశాలల పనులు చేపట్టగా అందులో కొన్ని పునాది దశలో, మరికొన్ని పిల్లర్స్ దశలో ఉండగా మరికొన్ని భూసేకరణ దశలోనే ఉన్నాయన్నారు. చేపట్టిన పనుల్లో కాంట్రాక్టర్లకు ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు బకాయి పెట్టారని వాపోయారు. శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, why Srinivas, Varre Srinivasarao, Nakka Chittibabu, Reddy Maneswararao, Boddiga Radha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాట్లాడదాం ఈత కులాల మీద గారు నమస్తే, మీకు ఒకటి వాట్సాప్ చేశాను సార్, అది ఎవరినైనా అడగమని ఒక మెసేజ్ పెట్టేయండి. రెడీ. మీడియా మీడియా వారు మీడియా మీ ఆహా. మీరు అప్పు చేసిన డబ్బు నిజంగా ఖర్చు పెట్టుంటే ఇవి ఏవి చెప్పకూడదు. దారి మళ్లించారు. ఫౌండేషన్ స్టేజ్లో కొన్ని కొన్ని పిల్లర్లు అయినాయి, కొన్ని ల్యాండ్ ఎక్విషన్ చేసి వదిలేశారు. దారి మళ్లించేసి ఐదు వేల ఐదు వందల కోట్లు కలిసింది వాళ్ళు. ఇప్పుడేమో ఎదుటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిది ఇంత దారుణం నెట్టేసి ఏ కాలేజ్ కూడా మీరేమి చెయ్యట్లా, ఇంత బహిరంగంగా వార్నింగ్ ఇస్తున్నాను అని అంటే ఏంటిది? ఈ బెదిరించడం ఏంటి? ఫ్యాక్షన్ ఫ్యాక్షనిజం, ప్రజాస్వామ్యంలో సైకోయిజం, ప్రజాస్వామ్యంలో ఏంటి దారుణం? బెదిరిస్తావా? ఇంత దారుణమా? అంటే బెదిరించడం అలవాటు అయిపోయింది. ప్రజలు కూడా తిరస్కరించడం ఒకసారి అలవాటు చేసుకున్నారు, వాళ్ళు అలవాటు చేసేసుకుంటారు. ఇదే విధానం ఉంటే తిరస్కరించడం అన్నది ప్రజలు కూడా అలవాటు చేసుకుంటారు. ఇటు కాంట్రాక్టర్లు బెదిరించి ఏంటి ఇది? ఏదో తెలుగు జాతి మీద, తెలుగు ప్రజలపైన ఏదో కక్ష కింద మొదలెడతాను ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే పని మీద ఈ రాష్ట్రాన్ని ఆయన తిరస్కరించారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి జరగనివ్వకూడదు. అభివృద్ధి జరగనివ్వకుండా ఆపాలి అని అంటే వస్తున్న పెట్టుబడులు పెడుతున్న పెట్టుబడిదారుల్ని బెదిరించాలి, లేకపోతే ఏదైనా ఒక law and order situation create చేయాలి.
పెట్టుబడులు ఆగాలి, ఇదే ఆయన ఆలోచన. లేకపోతే ఒక ముఖ్యమంత్రి చేసిన విధానం, వ్యక్తి మాట్లాడే విధానం ఇదేనండి ప్రజాస్వామ్యంలో. అసలు ప్రజాస్వామ్యంలో ఈ పార్టీకి ఒక రాజకీయ పార్టీగా ఉండే అర్హతే లేదు వైసీపీ వాళ్ళకి. ఇంత దారుణమా? అంటే నిన్న మొన్న కూడా ఇవంతా వచ్చిన తర్వాత ప్రజలు కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మాట్లాడే, అంటే ప్రజలు వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి బయట ఉండడం అన్నది మంచిది కాదు. ఇటు ప్రజలకి మంచిది కాదు, ఆయనకు కూడా మంచిది కాదు. ఆయన జైల్లో ఉంటే ఉత్తమం, రాష్ట్రం బాగుంటుంది, ఆయన బాగుంటాడు. ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించి చెప్తా ఉన్నాం. వ్యక్తిగతంగా మాకే ఉంటుంది ఆయన మీద. ఈ తెలుగు జాతి బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా ఆయన జైలుకి వెళ్ళిపోవడం మంచిది. కొద్దిగా ఇవన్నీ ఆగుతాయి, ప్రెస్ మీట్లు ఆగుతాయి, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళు ఒక అభద్రతా భావం అనేది వాళ్ళకు ఉండదు.